నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota. Shop number వచ్చేసి 94, 87. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మనం క్రిస్మస్ సందర్భంగా చాలా మంచి మంచి రకాలు మన సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి మంచి రకాలు అందించాను. రేట్లు కూడా చాలా వీలుగా ఇచ్చాను. అలాగే న్యూ ఇయర్ సందర్భంగా ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ మోడల్ నేను తెప్పించాను. కొత్త కొత్త కలెక్షన్ మన షాప్లోకి వచ్చింది. రేట్లు కూడా చాలా రీజనబుల్ రేట్లుగా ఇస్తున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు మన షాప్ నుంచి వస్తాయి. ఏమండి, ఇదిగోండి ఐటెంలోకి వెళ్ళే ముందు catalogue item, designer work item చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది మనకి స్పేస్ సిల్క్లో వచ్చే సిల్వర్తో థ్రెడ్ వీవింగ్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది. ఇలా మొత్తం అంతా సారీ అంతా కలెక్షన్ ఇలా వస్తుందండి వర్క్ అంతా. ఇలా మొత్తం బార్డర్ కూడా టోటల్గా పెద్ద బార్డర్తో వర్క్ చేశారండి. ఇది మొత్తం అంతా వర్క్ థ్రెడ్ వర్క్ వచ్చింది. సిల్వర్ జరీ వీవింగ్తో మొత్తం అంతా దారంతో మొత్తం అంతా వర్క్ చిన్న చిన్న ఇలా వర్క్ చేశారు సారీ అంతా. బ్లౌజ్ కూడా మనకి ఇలా వర్క్ వచ్చింది. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇలా 6 కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. ఇలా క్యాటలాగ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. చాలా మంచి కలెక్షన్ అండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతే ఇటువంటి ఐటమ్ తీసుకెళ్తే లేట్ చేసుకోకండి. మనకి న్యూ ఇయర్ సందర్భంగా వచ్చిన మోడల్లో లేటెస్ట్ కలెక్షన్ ఇది. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉందండి. ఇది మన దగ్గర కొత్త కలెక్షన్, వ్యాపారం చేసుకునే వాళ్ళకి బాగా మార్జిన్ వచ్చే ఐటమ్. ఎక్కడైనా అయితే మా షోరూమ్లో అయితే మనకి 1000 పైన ఉంటుంది. మన దగ్గర 1000 లోపులోనే పడుతుంది. మంచి కలెక్షన్. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక న్యూ కలెక్షన్ అనేది మనకి జార్జెట్ క్వాలిటీ మీద సిరియస్ కస్టమ్ ఇలా లైన్గా వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. చాలా చక్కగా ఉందండి మోడల్ ఇది. వీటికి ఇలా మనకి 8 కలర్స్ వచ్చాయి. 8 కలర్స్ కూడా చాలా చక్కగా ఉందండి మోడల్. ఇదిగోండి ఇలా 8 కలర్స్ క్లాత్ వచ్చండి. చాలా సూపర్గా ఉందండి మెటీరియల్. చాలా స్మూత్ మెటీరియల్ వచ్చి మొత్తం అంతా సారీ అంతా ఇలా ఫ్లవర్స్ వచ్చింది. సిరియస్ కస్టమ్ సిల్వర్ స్టోన్ మొత్తం సారీ అంతా ఇలా మొత్తం అంతా వచ్చేసింది. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్గా ఉందండి. మన షాప్లో 350 రూపాయలు పడుతుందండి. ఇలా కాంబో తీసుకోవాలి. ఇందులో లూజ్ అది ఉండదండి. ఇలా 8 పీస్ కాంబో తీసుకుంటేనే మనం వీడియోలో చెప్పిన రేట్ పడుతుంది. ఇలా 8 పీసెస్ తీసుకుంటేనే మనకి 350 రూపాయలు పడుతుందండి. ఇందులో అయితే చాలా డిజైన్లు ఉన్నాయి మన దగ్గర, 10 డిజైన్ల వరకు ఉన్నాయి. తర్వాత ఇదో టైప్ ఆఫ్ డిజైన్ కూడా ఇందులోనే వచ్చింది. ఇలాగా న్యూ ఇయర్ సందర్భంగా వచ్చిన మోడల్లో లేటెస్ట్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, మీనాకరి ఫ్లోరల్ వచ్చింది. చాలా బాగుంది. అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి. కలర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్.
బాగుందండి కలెక్షన్ అది అదిరిపోయిందండి కలెక్షన్. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక న్యూ ఇయర్ సందర్భంగా వచ్చిన కలెక్షన్లో ఇది ఒక కలెక్షన్ అండి. ఇది గ్యాప్ బార్డర్ వచ్చింది, చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది. మోడల్ అయితే చాలా బాగుంది. మార్చ్ మేలలో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇలా మన కలర్స్ ఇందులో కూడా 8 కలర్స్ వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఏమైనా కలర్స్ బాగున్నాయి అనుకోండి డబుల్ ఎక్స్ట్రా వస్తాయి. మార్చ్ మేలలో క్రషింగ్ మీద వచ్చిందండి ఇది. ఇలాగా ఇది సారీ అంతా క్రష్ వస్తుంది, బార్డర్ అంతా ఎలాగ వస్తుంది. చాలా బాగుందండి మోడల్, ఇలాగ వస్తుంది. కలెక్షన్ అంటే అదిరిపోయే కలెక్షన్ అండి ఇది. చాలా స్మూత్గా ఉంటుంది మెటీరియల్, మంచి క్వాలిటీ అండి. మన Sai Siva Lakshmi Vinayaka quality విషయంలో అయితే మటుకు చాలా మంచి మంచి క్వాలిటీలు ఉంటాయండి. తర్వాత ఇది మనకి డిజిటల్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ ఏమో ఇలాగ వచ్చింది. బ్లౌజ్ పీస్ మొత్తం అంతా ఇలాగ వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది మోడల్. లేట్ చేసుకోవద్దండి. మంచి మోడల్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే వీడియో చూసిన వెంటనే వచ్చేస్తండి. మోడల్ నేను ఇవ్వగలను. మీకు ఏమైనా ఏమండి ఈ వీడియోలో చూపించే మోడల్ మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని షాప్కి వస్తాండి. మీరు అడిగిన వెంటనే నేను మోడల్ ఇవ్వగలనండి. ఎందువల్ల అంటే అండి నా వీడియోలు చాలా ఉంటాయి, అందువల్ల మీరు ఏది అడిగారో నాకు అర్థం అవుతుంది కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చి ఈ మోడల్ కావాలి అంటే నేను వెంటనే ఇస్తానండి. తర్వాత ఇందులోనే వేరే మరొక మోడల్ ఉందండి. ఇది అంతా లైట్ షార్ట్ వచ్చింది, ఏదైనా డార్క్ షార్ట్ వస్తుందండి. ఇందులో డార్క్ లో ఉన్న ఇంకా మంచి ఇంకా చాలా డిజైన్లు కూడా వచ్చాయండి. ఇందులో ఇలా వస్తాయండి. మనకి బార్డర్ మారుతూ ఉంటుంది, బార్డర్ కలర్ కూడా మారుతాయి. ఇలా ఈ డిజైన్ కూడా చాలా హైలైట్, అంటే డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి. ఏది కూడా మీకు ఆగదు. సేల్కి పర్పస్కి చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది. క్రషింగ్ క్వాలిటీలో వచ్చిన క్లాత్, మంచి క్లాత్, మంచి డిజైన్ కూడా. ఇదిగోండి ఇలా చూడండి, లైట్గా క్రషింగ్ వచ్చింది, చాలా బాగుంది. వీటిలో కూడా మనకి 8 కలర్స్ ఇచ్చారండి. 8 కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. ఫాస్ట్గా సేల్ అయిపోతుంది, మీకు లేట్ చేసుకోకండి. మంచి కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే వచ్చేయండి. రేట్ అయితే మటుకు 450 రూపాయలు పడుతుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేటు, మంచి quality, rate reasonable rate. Crushing అయితే మటుకు ఇదిగోండి ఈ టైప్లో వస్తుంది, స్మూత్ క్వాలిటీతో వస్తుంది. మార్స్ మేలలో గ్యాప్ బార్డర్లో వస్తుంది. 450 రూపాయలకి ఇస్తున్నాను. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇది ఒక మోడల్ అండి. ఇది న్యూ ఇయర్ సందర్భంగా వచ్చిన మోడల్. ఇది ఒక అద్భుతమైన మోడల్ అండి. ఇది చాలా సూపర్ ఫైన్ గా ఉంది. ఇది ఇలా వీటిలో 6 కలర్స్ వచ్చాయి. ఇది బ్రాండెడ్ శిల్పకళ బ్రాండ్ లో వచ్చిన కలెక్షన్. ఇది చాలా బాగుంది. ఇలా 6 కలర్స్ వచ్చాయి. 6 కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. సారీ అంతా ఇలా హెవీ క్వాలిటీతో హెవీ సీరియస్ గా స్టోన్తో వచ్చింది. బ్లౌజ్ మటుకు ఇలా మన కట్టాన వరకు ఇలా బ్లౌజ్ వచ్చిందండి. ఇలా చాలా చక్కగా ఉన్న మోడల్ అండి. లీడ్ చేసుకోవద్దండి. ఇది 499 పడుతుంది. మొత్తం బ్లౌజ్ అంతా ఇలాగా వర్క్తో వచ్చింది. చాలా సూపర్ గా ఉంది. లేట్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్, మంచి ఐటమ్, శిల్పకళ బ్రాండ్ లో వచ్చిన మోడల్ అన్నమాట, లేటెస్ట్ మోడల్. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి. 499 రూపాయలు పడుతుంది. ఏమంటే నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను చూడండి.
తర్వాత ఇది ఒకటండి, మనం శాండిల్లో చాలా వరకు అమ్ముతున్నాం మంచి మంచి ఐటమ్ తెప్పించి. అలాగే మళ్ళీ ఇప్పుడు మీనా వర్క్తో నేను సిరోజ్ కస్టమ్ మీనా వర్క్తో తెప్పించాను. మనకి న్యూ ఇయర్ సందర్భంగా వచ్చిన మోడల్లో ఇది ఒక లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ ఇందులో మనకి 8, 9, 8 10 కలర్స్ వరకు మంచి కలర్స్, మెయిన్ కలర్స్ వస్తాయండి. ఈ కలర్స్ అన్ని కూడా చాలా చక్కగా డార్క్తో మంచి షైనింగ్తో ఉండే కలెక్షన్ అండి ఇది. ఇదిగోండి కలర్స్ అన్ని మొత్తం అంతా ఇలా మనకి ఎలాగ వచ్చాయి. ఇదిగోండి మొత్తం అంతా మనకి ఇలాగ వస్తుందండి, జెరీ వీవింగ్ తో వస్తుందండి. బార్డర్ చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళ కోసం బాగా షైనింగ్ అయ్యే క్వాలిటీ, స్మూత్ క్వాలిటీ అండి. ఇలాగ వస్తుందండి సారీ అంతా. ఏమండి మీనా వర్క్ వచ్చి సీరియస్ స్టోన్ వచ్చి మనకి పళ్ళు వచ్చి ఈ టైప్ ఆఫ్ వచ్చిందండి. ఇది చాలా బాగుందండి. ఇది కలెక్షన్ మంచి లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ టైప్ ఆఫ్ లో వచ్చిందండి బ్లౌజ్. ఇలాగ చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది, మెటీరియల్ చాలా చక్కగా నీట్ గా ఉంటుంది. ఇదంతా జెరీ వీవింగ్ తో వచ్చిన ఐటమ్ అండి. మంచి కలెక్షన్ అండి ఇది. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ కూడా హైలైట్ కలర్స్. ఇదిగోండి ఇలా చూడండి, చాలా చక్కగా ఉంది. ఇదిగోండి చిన్న బార్డర్ కావాలని అడిగే వాళ్ళ కోసం ప్రత్యేకంగా తెప్పించిన ఐటమ్ అండి ఇది. చాలా బాగుందండి. ఇదిగోండి మొత్తం సారీ అంతా పళ్ళు ఇలాగ వస్తుంది. మరి కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇది ఒక లేటెస్ట్ కలెక్షన్ అనేది జార్జెట్ మీద మనకి చిన్న స్మాల్ బార్డర్ కలంకారీ బార్డర్ తో వచ్చిన ఐటమ్ అండి. ఆల్రెడీ ఇంత క్రితం మనం కలంకారీ బార్డర్ ఇదే బార్డర్ తో వేరే టైప్ ఆఫ్ డిజైన్ తెప్పించాను. చాలా రెస్పాన్స్ చాలా బాగుంది. అట్లాగే ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్ కూడా వచ్చిందండి. ఇది డిజైన్ చాలా సూపర్ డిజైన్. ఇవి 8 కలర్స్ వస్తాయండి. 8 కలర్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయండి. చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే డిజైన్ కూడా. మీకు డిజైన్ కూడా ఎలాగొచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. కలర్స్ అయితే మటుకు ఇలా వచ్చాయండి. ఇలా 8 కలర్స్ వచ్చాయి. 8 కలర్స్ కూడా చాలా చక్కగా ఫుల్ డార్క్ తో వచ్చింది. సారీ డిజైన్ ఎలాగుందో కూడా చూపిస్తాను చూడండి. మొత్తం అంత సారీ అంతా ఎలాగ వస్తుందండి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. మనకి బార్డర్ వచ్చేసి ఇలా వీవింగ్ బార్డర్ వచ్చిందండి. ఇది బార్డర్ లో మనకి కలంకారీ కూడా వచ్చిందండి. ఎందువల్ల అంటే అది గ్రీన్ కలరు కాంట్రాస్ట్ వచ్చిందండి. దీనికేమో మనకి పింక్ కాంబినేషన్ కలంకారీ కాంట్రాస్ట్ వచ్చింది. ఈ బార్డర్ లో మనకి కలంకారీ డిజైన్ చేసి ఇచ్చారు. చాలా చక్కగా ఉందండి మోడల్. ఇదిగోండి సారీ డిజైన్ అంతా కలెక్షన్ అంతా ఇలాగ వచ్చేసింది. మనకి సారీ పళ్ళు వచ్చి ఇలా ఉందండి. మనకు పౌచింగ్ వచ్చి ఈ టైప్లో ఇచ్చారు. సారీ డిజైన్కి పౌచింగ్కి కాంబినేషన్ చాలా బాగుందండి. బ్లౌజ్ ఏమో ఇలా ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ మనకి ఇలా బార్డర్ ఇచ్చారు, కలంకారీ బార్డర్ ఇచ్చారు. చాలా చక్కగా ఉందండి. మెటీరియల్ కూడా చాలా smooth material, washable item, guarantee క్వాలిటీతో వస్తుందండి. ఇది రేట్ వచ్చి మనకి 550 పడుతుందండి. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి, 8 పీసు తీసుకోవాలి. ఇందులో 4 పీస్ అది ఉండదు. ఈ కలర్స్ అన్ని కూడా ఫాస్ట్గా సేల్ అయిపోయే కలర్స్ అండి. ఏ కలర్ కూడా మనకి ఆగిపోయే కలర్ ఏమీ లేదు. రీసేలర్లకి బాగా ఉపయోగపడే ఐటమ్. ప్రతి కలర్ కూడా మీకు చూపించాను వీడియోలో. క్లాత్ అయితే చాలా బాగుందండి, జార్జెట్ మెటీరియల్ వచ్చింది. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత మన దగ్గర అండి బ్లౌజ్ పీసులు కూడా మంచిగా ఉన్నాయండి. మనకి రాజవాడి కలంకారీలో లేటెస్ట్ స్వస్తిక్ కంపెనీలో వచ్చిన ఐటమ్ అండి ఇది. ఇలా 25 పీస్ వస్తాయండి ఇవి. చాలా చక్కని క్వాలిటీతో వచ్చిందండి ఇది. మీకు చూపిస్తాను చూడండి, ఓపెన్ చేసి క్వాలిటీ ఎలా ఉన్నదని మీకు తెలుస్తుంది. ఇదిగోండి. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ అండి ఇది. ఇదిగోండి, ప్యూర్ కాటన్లో వచ్చిందండి ఇది. రాజవాడి కంపెనీది ప్యూర్ కాటన్తో చిన్ని చిన్ని మనకి స్మాల్ డిజైన్స్ కావాలనుకునే వాళ్ళకి బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి ఇది. మనకి రేట్ వచ్చేసి 49 రూపీస్ పడుతుందండి. ఇది 1 మీటర్ వస్తుంది. చాలా మంచి క్వాలిటీ అండి. చిన్ని చిన్న డిజైన్తో వచ్చిన ఐటమ్, బ్రాండెడ్ కంపెనీ ఇదండి ఇది. స్వస్తిక్ అంటే నెంబర్ 1 క్వాలిటీ బాగుంటుంది, డిజైన్లు బాగుంటాయండి, కలర్స్ బాగుంటాయి. చూడండి, ఇలా 25 పీస్ ప్యాక్ వస్తుందండి. ఇలా 25 పీస్ తీసుకోవాలి, సెలక్షన్ అయితే ఉండదు. బ్లౌజ్ పీస్లో కూడా మన దగ్గర ప్లెయిన్ ఉన్నాయండి. ఇలా ఇందులోనే ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. అన్ని వీడియోలో పెట్టకుండా నేను లిమిటెడ్గా ఒక్కొక్క ఐటమే నేను వీడియోలో చూపిస్తున్నానండి. మంచి కలెక్షన్ అండి. ఎందుకంటే లేట్ చేసుకోవద్దు. మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. జార్జెట్లో ఇది ఒక మోడల్ అనేది చాలా చక్కగా ఉంది. క్యాట్లాగ్ డిజైనర్ సారీస్లో మన దగ్గర అయితే చాలా మంచి మంచి కలెక్షన్ ఉందండి. కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిన మోడల్లో లేటెస్ట్ కలెక్షన్ అనేది. అంటే మన దగ్గర చాలా వరకు లేటెస్ట్ కలెక్షన్ ఇప్పటికప్పుడు మన వీడియోలో చూపిస్తున్నామండి. వచ్చిన మోడల్ వచ్చినట్టుగా మన దగ్గర సేల్ అయిపోతుంది. ఎందుకంటే అండి మన దగ్గర స్టాక్ అయితే మనకి చాలా మంచి మంచి డిజైన్స్ సెలెక్ట్ చేసి స్టాక్ తీసుకొస్తామండి. అట్లాగే డిజైన్ సెలెక్టింగ్ కింద చాలా మంది చూసి ఏమండి మీ దగ్గర సెలెక్షన్ చాలా సూపర్గా ఉందండి, మోడల్ కూడా చాలా బాగున్నాయి అని చాలా మంది వచ్చి మన దగ్గర తీసుకెళ్తున్నారు. అలాగే మోడల్స్ కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్తో మనం మన దగ్గరకు వచ్చే కస్టమర్లందరికీ కూడా మనం అందిస్తున్నామండి. జార్జెట్లో మంచి ప్యాటర్న్తో వచ్చిన క్వాలిటీ అనేది, బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చింది. ఇట్లాగా చాలా సూపర్గా ఉండే మోడల్. ఇందులో కలర్స్ 8 కలర్స్ వచ్చాయి. వీటిలో 4 కలర్స్ అవి ఉండవండి, 8 తీసుకోవాలి. ఎందుకంటే జార్జెట్లో బ్రాండెడ్ కంపెనీ ఇది, చాలా చక్కగా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుందండి, కలర్స్ షర్ట్ కూడా బాగుంటుంది, కాంట్రాస్ట్ బార్డర్ కూడా చాలా చక్కగా నీట్గా ఇచ్చారండి. అంతా జరీతో వచ్చింది కనుక అండి మనకు ఫాస్ట్గా సేల్ అయిపోద్ది. రేటు కూడా వచ్చేసి చాలా రీజనబుల్ రేట్లో పడుతుందండి. అండి తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి.
మన కాటన్లోనండి కలర్స్, మనకి కలర్స్ కూడా చాలా వరకు సేల్ చేస్తున్నామండి. అలాగే ఇది మనకి వైట్లో కూడా నేను తెప్పించానండి. ఇది వైట్లో అంటే మటుకు చాలా మంచి క్వాలిటీ అండి. ఇది చాలా సన్న క్వాలిటీలో మంచి బ్రాండెడ్ కంపెనీలో వచ్చిన ఐటమ్ అండి ఇది. ఇది చీరా జాకెట్ వస్తుంది, చాలా బాగుంటుందండి ఇది. ఇదిగోండి, ఈ టైప్ ఆఫ్లో ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. అంతా ప్యూర్ వైట్లోనే మనకి డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుందండి ఐటమ్. కలెక్షన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ మీకు ఎలాగ వచ్చిందన్న చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా స్మాల్ డిజైన్తో వచ్చిందండి ఇది బ్లౌజ్ కూడా. సారీ అంతా స్మాల్ డిజైన్ వచ్చింది. ఇట్లాగే వస్తాయండి వీటిలో ఇలా. ఇదిగోండి, డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, మనకి బ్లౌజ్ సారీ అంతా డిజైన్ అంతా ఈ టైప్లో ఇచ్చారండి. ఇది మనకి కలర్ మ్యాచింగ్తో ఇచ్చారు. బ్లౌజ్ అయితే మటుకు ఇలా మనకి ఇలాగ చిన్న డిజైన్తో వచ్చింది. చాలా బాగుంది. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ అండి, సన్న క్వాలిటీతో వచ్చింది ఇలాగా. మనకి ఇందులో చాలా డిజైన్స్ వచ్చాయండి ఇలాగా. మీరు ఇందులో మీరు బాక్స్ అనేది తీసుకోవచ్చు, మీకు ఎన్ని కావాలితే అన్ని తీసుకోవచ్చండి. వైట్ డిజైన్, వైట్ కావాలనుకునే వాళ్ళకి మంచి అవకాశం అండి. డిజైన్లు అన్నీ చాలా బాగున్నాయి. కూల్ వైట్ చాలా చక్కని డిజైన్స్ వచ్చాయండి, అన్ని కూడా చాలా బాగున్నాయి చూడండి. చాలా సూపర్గా ఉన్నాయండి. వైట్లో చాలా సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి, డిజైన్ చాలా అదిరిపోయే డిజైన్ అండి ఇది. ప్రతిదీ కూడా ఇది బాగోలేదు అని చెప్పేటట్టుగా లేకుండా ప్రతి డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉంది. దానికి తగినట్టుగానే బ్లౌజ్ కూడా మంచి డిజైన్ చేసి ఇచ్చారండి. చాలా క్వాలిటీ కూడా చాలా సన్నగా ఉందండి. చూడండి, చాలా సన్నగా ఉంది క్వాలిటీ, సన్న క్వాలిటీలో వచ్చింది, మంచి క్వాలిటీ అండి. కలర్స్ వైట్ మీద మనకి ఈ టైప్ ఆఫ్ అన్ని రకాలు వచ్చాయండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలెక్షన్ అండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇది ఒక మోడల్ చాలా బాగుందండి. ఇది బార్డర్ కూడా చాలా సూపర్గా ఉంది. డిజైన్ కూడా నెంబర్ 1 స్పెషల్ డిజైన్ అండి. ఇది స్పెషల్ డిజైన్ నేను తెప్పించాను. ఇలా 6 కలర్స్ వస్తాయండి. ఇది మంచి బ్రాండెడ్ కంపెనీలో వచ్చిన కలర్స్ డిజైన్స్ కూడా. ఇదిగోండి, ఇలా 6 కూడా చాలా బాగున్నాయండి. లేట్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్ ఇది. మనకి జార్జెట్ క్వాలిటీలో వచ్చిన మోడల్లో లేటెస్ట్ బార్డర్ కూడా చాలా షైనింగ్తో వస్తుందండి. స్మాల్ బార్డర్. మనకి బ్లౌజ్ పళ్ళు కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఏమండి, ఇది పళ్ళు ఈ టైప్లో వచ్చిందండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చి ఈ టైప్లో ప్లెయిన్ వచ్చిందండి. ఇలా లైట్గా డిజైన్ సెల్ఫ్ డిజైన్స్ ఇచ్చారు. బ్లౌజ్ చాలా బాగుంది. మనకి అంచు అయితే కానీ చాలా బార్డర్ అయితే చాలా చక్కగా క్లాస్గా ఉందండి. ఇది చాలా స్మూత్గా ఉంది. క్లాత్ మెటీరియల్ కూడా జాకెట్లో వచ్చింది.
రేట్ వచ్చేసి మనకి 450 రూపాయలు పడుతుంది. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి, లేట్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ మన సాయి శివ లక్ష్మీనాయకలో ఇటువంటి కలెక్షన్ చాలా చాలా ఉన్నాయండి. సీజన్ గురించి మనం వీడియోలో ఎక్కువ చూపించలేకపోతాం, లిమిటెడ్గా కొద్ది కొద్ది ఐటమే నేను చూపిస్తున్నాను. షాప్కి వస్తే మన దగ్గర చాలా ఐటమ్, మంచి మంచి ఐటమ్ లభిస్తుంది. ఏమండి, మీకు పర్టికులర్గా ఏదైనా ఒకే రెండు ఐటమ్ మూడు ఐటమ్ కావాలంటే వీడియో మన స్క్రీన్ షాట్లు తీసుకుని షాప్కి వస్తే ఆ ఐటమ్ చూపిస్తే అండి నేను ఇవ్వగలను. ఏమండి, ఇంకా ఇలాంటి మంచి మంచి ఐటమ్ కోసం మన సాయి శివ లక్ష్మీనాయక వీడియోలు చూస్తూ ఉండండి. నమస్కారం అండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుసుకుందాం.